నమస్తే, welcome to Rudra T V. Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎవరికీ దక్కనటువంటి గొప్ప క్రేజ్ ను సంపాదించుకుంటూ ముందుకు దూసుకెళ్తున్న స్టార్ హీరోలు చాలా మంది ఉన్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ఓజీ సినిమా రేపు ఇండియాలో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఈ రోజు నైట్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ అయితే పడుతున్నాయి. ఇక ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ప్రీమియర్స్ ని యుఎస్ఏలో వేశారు. దాన్ని బట్టి చూస్తుంటే ఈ సినిమా ఎలా ఉంది, సగటు ప్రేక్షకులను మెప్పించిందా లేదా అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఓజాస్ గంభీరా అనే వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ గా మారి చాలా సంవత్సరాల పాటు ముంబైలో తన హవాని కొనసాగిస్తూ ఉంటాడు. కొన్ని కారణాల వల్ల ముంబైని వదిలేసి అజ్ఞాతంలోకి వెళ్లి ఎవరికీ కనిపించకుండా ఉంటాడు. మరి ఇలాంటి సందర్భంలోనే ఓమి అనే ఒక రౌడీ ముంబైలో ఉన్న చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉండడం, దాని వల్ల సఫర్ అయిన చాలా మంది ఓజాస్ గంభీరను మళ్లీ ముంబైకి రమ్మని పిలవడంతో ఆయన ముంబైకి వచ్చి ఓమీని ఎలా ఎదిరించాడు అనేదే ఈ సినిమా కథ. ఇక విశ్లేషణ విషయానికి వస్తే దర్శకుడు సుజిత్ ఈ సినిమాని చాలా ఎక్స్ట్రాడినరీగా తెరకెక్కించాడు అంటూ యుఎస్ఏలో ప్రీమియర్స్ చూసిన చాలా మంది ప్రేక్షకులు వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. మరి ఏది ఏమైనా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు సినిమాల్లో ఎప్పుడూ లేనటువంటి ఒక కొత్త పవర్ ని ఈ సినిమాలో చూపించారని, తన స్టామినా వల్లే ఈ సినిమా ప్రేక్షకులకు విపరీతంగా నచ్చిందని పలువురు చెబుతుండడం విశేషం. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక భారీ సక్సెస్ ను తన ఖాతాలో వేసుకున్నారని చెబుతున్నారు. సుజిత్ ఇప్పటి వరకు ఏ దర్శకుడు చూపించినటువంటి స్టైలిష్ లుక్ లో పవన్ కళ్యాణ్ ను చూపించారట. ఇక యాక్షన్ ఎలిమెంట్స్ సైతం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నట్లు తెలుస్తోంది. Power star Pawan Kalyan swag ఈ సినిమాలో పూర్తి స్థాయిలో పనిచేసిందట. ఇంటర్వెల్ సీన్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందని, ఇలాంటి సీన్ ని ఎప్పుడూ చూడలేదని వాళ్ళు చెబుతుండడం విశేషం. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం చాలా ప్లస్ అయిందట. ఇక ఈ సినిమాలో ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ చాలా అద్భుతమైన నటనను కనబరిచినట్లుగా తెలుస్తోంది. ఒక గ్యాంగ్స్టర్ ఏ రేంజ్ లో ఉంటాడో ఆ రేంజ్ కటౌట్ తో పవన్ కళ్యాణ్ నటించిన విధానం నెక్స్ట్ లెవెల్లో ఉందట. ఇక ఓమీగా ఇమ్రాన్ హష్మీ నటన కూడా బాగుందట. పవన్ కళ్యాణ్ ను ఢీకొట్టే కొన్ని సన్నివేశాల్లో ఆయన ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక హీరోయిన్ ప్రియాంక మోహన్ తన పాత్ర పరిధి మేరకు ఓకే అనిపించిందట. ప్రకాష్ రాజ్ సైతం ఈ సినిమాలో తన నటనతో వేరియేషన్స్ ని చూపించినట్లుగా తెలుస్తోంది. ఇక శ్రేయారెడ్డి తన పాత్రకి పర్ఫెక్ట్ గా సెట్ అయిందట. ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే Thaman music and background music విషయంలో చాలా వరకు కేర్ఫుల్ గా వ్యవహరించినట్లుగా తెలుస్తోంది. ప్రతి సీన్ హైలైట్ అవ్వడానికి ఆయన బీజిఎం చాలా వరకు ప్లస్ అయిందట. అలాగే విజువల్స్ కూడా బాగున్నాయట. అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయట. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.